అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు నేను మేరాజ్ సందర్భంలో సిద్ధిఖ్ బిరుదు అనే టాపిక్తో మీ ముందుకు వచ్చాను. allah తాలా నాకు దీన్ని పరిపూర్తిగా చెప్పే ఒక సద్భాగ్యాన్ని ప్రసాదించాలని దువా చేస్తూ మొదలు పెడుతున్నాను. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఓ రోజు రాత్రి దైవదూత జిబ్రయిల్ అలైహిస్సలాంతో పాటు కలిసి సప్తాకాశాలు పర్యటించి వచ్చారు. ఆ మరునాడు ఉదయం కాబాలయానికి వెళ్ళి ఓ మూల కూర్చుని తన గగన పర్యటన అంటే మేరాజ్ సంఘటన గురించి అవిశ్వాసులకు ఎలా తెలియచెప్దామా అని ఆలోచించసాగారు. అంతలో ఒక అవిశ్వాసి, ముహమ్మద్, ఏమిటి విశేషం, ఈరోజు చాలా మౌనంగా కూర్చుని ఉన్నావేమిటి అంటూ కదిలించాడు. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మేరాజ్ సంఘటన గురించి చెప్పడం ప్రారంభించారు. అవిశ్వాసులు ఆ సంఘటన విని ఆయన్ని హేళన చేయడం మొదలుపెట్టారు. కాసేపటికి హజరత్ అబూబకర్ రజల్లా గారు కూడా కాబాలయానికి చేరుకున్నారు. కాబా లోపల మేరాజ్ వార్త గురించి వింతగా చెప్పుకుంటున్న కొందరు ఆయన్ని చూడగానే, అబూబకర్, విన్నావా నీ ప్రియమిత్రుడు ఏమంటున్నాడో? రాత్రి ఆయన బైతుల్ మఖదస్కు పోయి ఆ రాత్రికే అంత దూరం నుంచి తిరిగి వచ్చాడంట అన్నారు. ఏమిటి, ఆయన అలా అన్నారా? నిజంగానా అడిగారు హజరత్ అబూబకర్ రజలాన్ గారు కుతూహలంగా వారి వైపు చూస్తూ. అవునయ్యా బాబు, సాక్షాత్తు నీ ప్రాణమిత్రుడు ముహమ్మద్ ఈ సంగతి మా అందరి ముందు బహిరంగంగా ప్రకటించాడు అన్నారు ఖురైషీయులు. అయితే ఆయన చెప్పింది ముమ్మాటికి నిజమే, అందులో నాకు ఎలాంటి అనుమానం లేదు అన్నారు హజరత్ అబూబకర్ రజలాన్ గారు. నీకేమైనా మతిపోయిందా? ఒకే ఒక్క రాత్రి వేల మైళ్ళ దూరంలో ఉన్న బైతుల్ మఖ్దస్కు పోవడం, అదే రాత్రి తెల్లవారక ముందే తిరిగి రావడమా? ఇది నమ్మదగిన విషయమేనా అన్నారు ఖురేషీయులు ముఖాలు చిట్లించుకుని. నిస్సందేహంగా నమ్మదగిందే. ఇదే కాదు, ఆయన ఇంతకంటే అద్భుతమైన విషయాలు చెప్పినా నేను నమ్ముతాను. ఎలాంటి సమయంలోనైనా ఆకాశం నుండి తన దగ్గరకు త్రుటిలో వార్తలు వస్తుంటాయని ఆయన నాకు తరచుగా అంటూ ఉంటారు. నాకు మాత్రం అందులో ఎలాంటి వింత విడ్డూరం కనిపించదు అన్నారాయన దృఢ విశ్వాసంతో. లా తుజ్జా సాక్షి, నీ మాటల్ని మేము ఎన్నటికీ నమ్మలేం, ఇదంతా అబద్ధం, పచ్చి అబద్ధం అంటూ అరిచారు అవిశ్వాసులంతా కాబా గోడలు దద్దరిల్లిపోయేలా. కాదు, ఇది నిజం. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడూ అబద్ధమాడలేదు. ఆయన చెప్పేది ముమ్మాటికి నిజం అన్నారు హజరత్ అబూబకర్ రజల్లాహు గారు అప్పుడే లోపలికి ప్రవేశిస్తూ. ఖురైషీయులు ఒక్కసారిగా ఆయన వైపును చూస్తూ, అయితే నిరూపించమను అన్నారు. అబూబకర్ రజల్లాహు గారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వైపును చూశారు సమాధానం కోసం. అంతలో ముత్యం అనే అవిశ్వాసి, ముహమ్మద్, ఏది కొంచెం బైతుల్ మఖ్దస్ని గురించి వివరాలు చెప్పు విందాం అని అడిగాడు.
దైవప్రవక్త, చెప్పండి, సందేహించకండి. నేను స్వయంగా బైతుల్ మఖ్దిస్ చూశాను. దాని వివరాలన్నీ నాకు తెలుసు. మీరు చెప్పేది వీరు కాదనడానికి ఆస్కారం ఉండదు అన్నారు హజరత్ అబూబకర్ రజలన్న గారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు బైతుల్ మఖ్దస్ని గురించి చెప్పడం ప్రారంభించారు. ఆయన ఇదివరకు ఎప్పుడూ దాన్ని చూడలేదు. ఈ సంగతి అవిశ్వాసులకు కూడా తెలుసు. అందుచేత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అక్కడున్న ఒక్కొక్క వస్తువు స్వరూపం, సైజు, రంగు గురించి పూసగుచ్చినట్లు చెప్తుంటే అంతా ఆశ్చర్యంతో చూస్తున్నారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తున్న విషయం పూర్తి కాకముందే ఖురేషీ నాయకులు దిగ్గున లేచి తల అడ్డంగా తిప్పుతూ తిరస్కరించాడు. అప్పటిదాకా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పే మాటలు అత్యంత ఆసక్తిగా వింటున్న అబూబకర్ రజలన్ గారు ఆనందం పట్టలేక, దైవప్రవక్త, మీరు చెప్పినదంతా నిజమే, మీరు నిస్సందేహంగా సత్యసంధులు అన్నారు. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తల వంచుకుని కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయారు. తల పైకెత్తిన తర్వాత అబూబకర్, దేవుడు నీకు సిద్దిక్ అంటే సత్యసంధుడు అనే బిరుదును ప్రదానం చేశాడు అని చెప్పారు. allah సుబ్హానాహు తఆలా మనందరికీ ఇలాంటి ఎన్నో మంచి మంచి విషయాలు తెలుసుకొని వాటిపై అమలుపరిచే సద్బుద్ధిని ప్రసాదించాలని నేను దువా చేస్తున్నాను. నేను చేసే ప్రతి వీడియో కూడా ఒక సత్కార్యంగా భావించి చేస్తున్నాను. కాబట్టి ఈ సత్కార్యంలో మీరు కూడా పాలు పంచుకోవాలి అని అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ చాలామంది వరకు ఈ వీడియోని చేరవేయడం అనేది జరుగుతుంది. మీరు చేసే ఒక్క సత్కార్యం పరలోకంలో పెద్ద ప్రతిఫలాన్ని ఇస్తుందని నేను ఆశిస్తున్నాను. తప్పకుండా నాతో సహకరించగలరు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.